మతైస్ వార్త ఏలయనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది అతడు తన తోటలో పని వారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపాను తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి సంత వీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలో ఉనికి వెల్లుడి ఏమి న్యాయమో అది మీకిత్తున వారితో చెప్పగా వారును వెళ్లి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరల వెళ్లి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్లి మరికొందరు నిలిచియుండగా చూచి ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచియున్నారని వారిని అడగగా వారు ఎవడును మమ్మను కూలికి పెట్టుకుని అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి ద్రాక్షుడనెను సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చినవారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకుని మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ ఒక్కొక్క దొరకన వారది తీసుకుని చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే చేసినను పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొని అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయం చేయలేదే నీవు నా యొక్క ఒక దీనారమణకు ఒడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను ఉన్నందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటివారు మొదటి వారగుదురు మొదటి వారు కడపటి వారగుదురు యేసు ఎరుశలీమునకు వెలనయ్యున్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి మార్గమందు వారితో ఇట్ల నేను ఇదిగో ఎరుశలీమునకు వెలుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులను శాస్త్రులకు అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచును అప్పుడు జబదయ్య కుమారు తల్లి తన కుమారులతో ఆయన యుద్ధకు వచ్చి నమస్కారం చేసి యొక్క మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకే మీ రాజ్యమందు నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు యేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిది ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కాని నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడైయుండగోరునో వాడు మీ ఉండవలెను మీలో ఎవడు ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలను అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చనని చెప్పెను వారు ఎరిక నుండి వెలుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్లెను ఇదిగో త్రోవ పక్కను కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరణింపుమని కేకలు వేసిరి ఊరకుండడని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరణింపుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి యేసు నిలిచి వారిని తెలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలెనని కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి